Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood cute couple Varun Sandesh అలాగే రితికా షేర్ ఓ గుడ్ న్యూస్ ను అభిమానులతో పంచుకున్నారు. తాజాగా వీరిద్దరూ కొత్తింటి కలను సాకారం చేసుకున్నారు. తన కుటుంబ సభ్యుల మధ్య అత్యంత ఘనంగా కొత్తింటిలోకి గృహప్రవేశం చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ గృహ ప్రవేశ వేడుకకు సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. కాగా శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన హ్యాపీ డేస్ సినిమాతో హీరోగా పరిచయమయ్యారు వరుణ్ సందేశ్. ఇక ఆ తర్వాత కొత్త బంగారు లోకం సినిమాతో మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత నటించినటువంటి సినిమాలు అంతగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయాయి. వరుణ్ సందేశ్ భార్య కూడా నటిగా, హీరోయిన్ గా కూడా సినీ ఇండస్ట్రీలో కొనసాగారు. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి తెలుగు రియాలిటీ షో బిగ్ బాస్ లోకి కూడా అడుగుపెట్టి మరింత క్రేజ్ ను తమ సొంతం చేసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.